అంటే మీరేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు పండిత రామకృష్ణ? ఈ ఎద్దు మీరు చేసే పనులన్నీ చేయగలదనా? అది మాకోసం. ఈ ఎద్దు రాజ్యానికి సంబంధించి మాకు గంభీర విషయాల్లో మీరిచ్చినట్లుగా సలహా ఇవ్వగలదా? దీనికి పనిచేసే సామర్థ్యం మీ అంత ఉంటుందా పండిత రామకృష్ణ? ఇది మాకు అష్టదిగ్గజం అవడానికి యోగ్యురాలా? మాకు ప్రత్యేక సలహాదారు అయ్యేంత యోగ్యత ఉందా?
కానీ నిజం ఇదే కదా మహారాజా.
పండిత రామకృష్ణ,
క్షమించండి మహారాజా, కానీ ఏ విధంగా అయితే మహారాజు నారాయణకృష్ణ తన సర్వస్వాన్ని జూదక్రీడలో పోగొట్టుకున్నారో, తన తండ్రి నచ్చజెప్పినా కూడా వినలేదు. పైగా తన మహారాజు బాధ్యతలకు మొహం చాటేసి మీ దగ్గరికి వచ్చేశారు. ఇక కేవలం ఒక్క కారణంతోనే వైభవాలన్నిటికీ అధికారయ్యాడు. ఎందుకంటే ఆయన మీకు పాలనే కాబట్టి. ఇక అదేవిధంగా ఈ ఎద్దుకు కూడా అన్నిటినీ పొందే అధికారం పూర్తిగా ఉంది, నాకు సంబంధించిన అన్నిటినీ. ఎందుకంటే తను నాకు పాలనయ్య కాబట్టి.
నా వల్ల తప్పు జరిగింది రామకృష్ణ పండితుడా. మీ దుస్సాహసానికి శిక్ష బహిష్కరణ కాదు, మరణ శిక్ష పడుతుంది.
కృష్ణదేవరాయ, పండిత రామకృష్ణ నన్ను ఒక ఎద్దుతో పోల్చుతున్నాడు, అయినా మీరు శాంతంగా ఉన్నారా? నిండు సభలో పండిత రామకృష్ణ నన్ను అవమానిస్తున్నాడు, అదంతా మీరు వింటూ కూర్చున్నారా? ఇక్కడ నేను ఇంకొక క్షణం కూడా ఆగలేను. నేను ఆ వస్తువులన్నింటినీ త్యాగం చేస్తున్నాను. మీరు నాకు ప్రసాదించినవన్నీ. నేను వెళ్తున్నాను.
ఆగండి అన్నయ్య.
చెప్పండి మహారాజా.
అన్నయ్య, మీ నాన్నగారికి అలాగే అమ్మగారికి మా ప్రణామాలు తప్పక తెలియజేయండి.
కృష్ణదేవరాయ, మీరు ఇలా చేస్తారని నేను అనుకోలేదు.
మీరు కూడా ఇలా చేస్తారని మేము అనుకోలేదు నారాయణ పాలన్నయ్య. ఎందుకంటే మాకు ఏ నారాయణ తెలుసో, తను ఒక సుభిక్ష రాజ్యానికి సమర్థత గల రాజకుమారుడు, తనొక మంచి కొడుకు, తనకు తన బాధ్యతలేంటో బాగా తెలుసు.
కానీ జూద క్రీడ లాంటి ఆట, అలాంటి వ్యసనం తనను చవటలా మార్చేసింది. ఇలాంటి నారాయణాన్ని చూస్తే బాధ అనిపిస్తోంది మాకు. మేము మీకు పాలన్నయ్యలము. ఆ బంధంతో మేము మీకు విజ్ఞప్తి చేసుకోవాలనుకుంటున్నాము. మీకున్న వ్యసనాలను త్యాగం చెయ్యండి. మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. ఈ వ్యసనాలు మిమ్మల్ని ఈ స్థాయికి దిగజార్చాయి. మీరు అలాగే మీ రాజ్యం పతనమైపోయింది ఈ అలవాట్ల కారణంగానే.
నిజం చెప్పారు మహారాజా.
ఒకవేళ మీరు మా విజ్ఞప్తి అంగీకరిస్తే ఈరోజు మేము కూడా మీకు మాటిస్తున్నాము. మేము మీకు సాధ్యమైన అన్ని సహాయాలు చేస్తాము. దాంతో మీ రాజ్యం అలాగే మీరు మళ్ళీ సాధారణ స్థాయికి చేరుకుంటారు. చెప్పండి, మీరు నా విజ్ఞప్తిని అంగీకరిస్తున్నారా? ఆలోచించుకోండి. నారాయణ, నిజం చెప్తున్నాము, మనస్ఫూర్తిగా చెప్తున్నాము. మా కోరిక ఏంటంటే మీరు మళ్ళీ ఒక సమర్థత గల రాకుమారుల్లా మారాలి. మీ రాజ్యాన్ని పాలిస్తుండాలి. మీకున్న బాధ్యతల్ని స్వచ్ఛమైన మనసుతో నిర్వర్తించండి. ఇది సాధ్యమవుతుందా?
మహారాజా, ఒకవేళ మీరు అనుమతిస్తే నేను నారాయణకృష్ణ గారితో ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను మహారాజా. మహారాజు నారాయణకృష్ణ, మీ సేవకులకు వేతనమివ్వడానికి కూడా మీకు సామర్థ్యం లేదని నాకు తెలుసు. మీకు మహారాజుతో మనోభావాల సంబంధం ఉంది. మీరు ఆయనకు పాలనే కాబట్టి నేను మీకు ఉచిత సలహా ఇవ్వడం నా బాధ్యత అవుతుంది. మీరనుకున్నారు ఒకవేళ మీకు నాలాంటి ఎవరైనా సలహాదారుడు దొరికితే మీ సమస్య పరిష్కారం అయిపోతుందని. ఇది కేవలం మీ భ్రమ మాత్రమే. నిజమేంటంటే వీలైనంత త్వరగా మీరు ఈ వ్యసనాల నుంచి విముక్తి పొందకపోతే కనుక ఖచ్చితంగా మీ పరిస్థితి ఇంకా దుఃఖదాయంగా మారిపోతుంది మహారాజా. దాన్ని నేనే కాదు, నాలాంటి 1000 మంది సలహాదారులు కూడా చక్కబెట్టలేరు. కానీ మీకు సహాయం చేయగలిగే వ్యక్తి కేవలం ఒకరే ఉన్నారు. అది ఎవరంటే స్వయంగా మీరే.
పండిత రామకృష్ణ, నాకు నిజాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నేను మీ సాహసాన్ని ప్రశంసిస్తున్నాను. నేను నా తరపున ఈ చెడు వ్యసనానికి దూరంగా ఉండటానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తాను. నన్ను క్షమించండి కృష్ణదేవరాయ. నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. ఇక నాకు మా రాజ్యానికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి.
నారాయణ కృష్ణ, మేము ఇంకొక విజ్ఞప్తి చేసుకోవాలనుకుంటున్నాము.
చెప్పండి మహారాజా.
మేము మీకు ప్రసాదించినటువంటి ఆ వస్తువులన్నింటినీ కూడా మీరు త్యాగం చేసి వెళ్ళిపోతున్నారు. మా కోరిక ఏమిటంటే మీరు ఒక అన్నయ్య తరపున కానుకగా వాటిని భావించి స్వీకరించండి.
ధన్యవాదాలు.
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 పండిత రామకృష్ణ, మీ స్థానంలో ఎద్దుని చూడగానే మాకు అర్థమైపోయింది అది ఖచ్చితంగా మీరు చేసిన యుక్తి అని. కానీ మేము సహనం వహించాము, ఎందుకంటే మా కోరిక ఏంటంటే దాని ప్రభావం కనపడాలని. ఎవరి కోసం మీరు దీన్ని ప్రయోగించారో ఆ వ్యక్తి మీద చాలా ప్రభావం పడింది పండిత రామకృష్ణ. మా పాలన్నయ్య మీద దీని ప్రభావం చాలా ఎక్కువే పడింది. అద్భుతమైన యుక్తి పండిత రామకృష్ణ, అలాగే మీరు కూడా అద్భుతం. <laughs>
మహారాజా, మీరు కూడా మీలో మీరు నిజంగా అద్వితీయం.
ఏం పండిత రామకృష్ణ, అద్వితీయమయ్యే అధికారం కేవలం మీకే ఉందా?
అత్యంత అద్భుతం రామకృష్ణ పండితుడా.
ధన్యవాదాలు గురువయ్యా.
ఇవాల్టి సభ ఇక్కడితో ముగుస్తోంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామకృష్ణ పండితుడా, నేను మీతో ఒక విషయం మాట్లాడాలని లేదు, ఇంకెప్పుడైనా మాట్లాడతాను. వస్తాను. పదండ్రా గాడిదెల్లారా.
నా పాలనయా, దర్బారుకొస్తే ఎలా అనిపించింది?
బాబు, ఇక్కడ ఏం జరుగుతుంది?
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు.
పండిత రామకృష్ణ గారు, విజయనగరం మీద ఈశ్వరుని కృప కలిగి ఉంది. విజయనగర రక్షణ కోసం స్వయంభు భగవంతుడు నేల గుండెలను చీల్చుకుని ప్రత్యక్షమయ్యాడు. ఈ రోజు చాలా శుభదినం. అభినందనలు, అభినందనలు. హే
స్వయంభూ భగవంతుడా?
ఏం చేస్తున్నావు వరుణమాల? మీరు పొద్దున్నే హారతి ఇచ్చారు కదా.
స్వామి, మీరు గొప్పవాళ్ళు. మీ లీల అపారమైనది. మీరెక్కడైనా ప్రత్యక్షమైపోతారు. మీ కారణంగానే ఈరోజు విజయనగరం మొత్తం ఉత్సవం జరుపుకుంటుంది. సంతోషంగా ఉంది. ఆ
నేనేం చేశాను? నేను ప్రతిరోజు ఎన్నో అద్భుతాలు చేస్తుంటాను. అవన్నీ నేను గుర్తుపెట్టుకోలేను కదా. ఇప్పుడు నేనేం అద్భుతం చేశాను?
స్వయంభూ భగవంతుణ్ణి మీరే ప్రత్యక్షం చేశారు కదా స్వామి. మీరు దర్బార్కు వెళ్ళినప్పుడల్లా మన నివాసం చాలా బోసిపోయినట్టుగా అనిపిస్తుంది స్వామి. అందుకే నేనేమంటున్నానంటే, మీరు మన నివాసంలో కూడా మీరు విగ్రహంలా మారి ఆ రైతు శ్రీకాంత్ పొలంలో ప్రత్యక్షమైనట్టుగా ప్రత్యక్షం అవ్వండి.
పొలంలోనా?
అవును.
నేనా పొలంలో ప్రత్యక్షమయ్యానా? అది శ్రీకాంత్ పొలానికే వెళ్ళి చూడాల్సి ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా, గురువుగారు వస్తున్నారు.
ప్రణామాలు గురువర్య.
ధనం సంపాదించడానికి ఇంతకంటే సువర్ణావకాశం నాకు లభించదు.
మీరు రావడం మంచిదైంది. యాలకులు పూర్తిగా నిండుకున్నాయి. త్వరగా వెళ్ళి యాలకులు తీసుకురండి.
శారదా, నేను ఇప్పుడే కదా ఇంటికొచ్చాను. ఇక రాగానే నువ్వు నాకు పని చెప్తున్నావా? నేను వెళ్ళను. గుండప్ప గురుకులం నుంచి రాగానే వాడితో తెప్పించుకో.
లేదు లేదు, నేను అంతసేపటి దాకా ఎదురు చూడలేను. మీరు ఇప్పుడే వెళ్ళి తీసుకురండి.
నేను వెళ్ళను.
రామా, నేను ఊహించనే లేదు అగ్ని పరీక్ష ఎదుర్కోవడం నీకు ఇంత ఇష్టమని.
వెళ్తాను వెళ్తాను శారదా. ఇక సంత నుంచి ఏమేం తేవాలో మొత్తం ఒకటేసారి చెప్పు, మళ్ళీ వెళ్లాల్సిన పని ఉండదు.
యాలకులు తీసుకురావాలి, ఇంకేం అక్కర్లేదు.
సరే మంచిది, ఇప్పుడే తీసుకొస్తాను.
ధనిమని, నేనిక్కడి నుంచి వెళ్తున్నాను. మీరిద్దరూ సాయంత్రం ఆ సాధువుని నా దగ్గరకు తీసుకురండి.
అలాగే గురువుగారు.
తమరి ఆజ్ఞ గురువుగారు.
వెళ్ళిపోయాడా? తని నా పిలక తెలివి ఏం సంకేతాలిస్తుందంటే
ఏంటంటే మన ముసలుడి కుటిలమైన మెదడు ఏదో విధ్వంసకరమైన పథకానికి పురుడు పోసింది.
మహారాజా, ఈ రోజు భోజనంలో మీరు ఏం తినాలనుకుంటున్నారు?
సోదరా.
ప్రణామాలు సోదరి.
ప్రణామాలు సోదరా.
ప్రణామాలు వదినా.
కృష్ణ, నేను విన్నదేంటి? ఇక్కడ నేలలో నుంచి ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడా?
నేలలోంచి ఈశ్వరుడు ప్రకటమయ్యాడా? ఈ విషయం మీరెక్కడ విన్నారు సోదరి?
నేను అదే అంటున్నాను. రాజభవనం మొత్తం సేవకులంతా దీని గురించే మాట్లాడుకుంటున్నారు. పైగా అందరూ ఉత్సాహంగా కూడా ఉన్నారు.
సోదరి, మీరు నిశ్చింతగా ఉండండి. ఇది ఎంత నిజమో మేము తెలుసుకుంటాము.
ఏంటి, ధ్యానం చేస్తావా? కృష్ణ, ధ్యానం చేయడం వల్ల నిజం ఎలా తెలుస్తుంది? రాజభవనంలో ఎన్ని పనులున్నా కూడా సేవకుల దగ్గర పనికి మాలిన కబుర్లు చెప్పుకోవడానికి సమయం మిగిలే ఉంటుంది. సేవకులు ఎవరి నియంత్రణలోనూ లేరు. నాకు అర్థం కావడం లేదు, రోజు మొత్తం రాణులు ఏం చేస్తుంటారు?
హల్వా పద పద.
ప్రణామాలు ప్రణామాలు ప్రణామాలు.
ప్రణామాలు ప్రణామాలు ఇదిగోండి.
అలాగే గురువు గారికి కూడా ఇస్తారా కొంచెం?
గురువు గారి కోసం అంటే ఇచ్చేయచ్చుగా.
అలాగే,
ఇదిగో తీసుకోండి.
ఇవ్వండి ఇవ్వండి, త్వరగా ఇవ్వండి. ఒకటి గురుమాత కోసం కూడా ఇచ్చారంటే బాగుంటుంది.
గురుమాత కోసం కూడా ఇచ్చారంటే బాగుంటుంది కదా. ఇదిగోండి.
పదండి, మనందరం దర్బార్కు వెళ్దాం. అక్కడ రాణులకు కూడా ప్రసాదం ఇద్దాం.
దర్బారుకు మీరంతా వెళ్ళండి, నేను విశ్రాంతి తీసుకోవడం అవసరం. గుండప్ప, నువ్వు శారద వెంట వెళ్ళు, సరేనా?
అలాగే.
పండిత రామకృష్ణ గారు ప్రణామాలు.
ప్రణామాలు.
విజయనగరంలో స్వయంభు ఈశ్వరుడు ప్రత్యక్షమైన సందర్భంగా మీరు ఈ ప్రసాదాన్ని పంచిపెడుతున్నారా? జై హో జై హో, ఈశ్వరుడికి జై హో.
స్వయంభూ ఈశ్వరుడా?
ఉండే ఉంటారులే ఎవరు. పద పద, నువ్వు రాజభవనానికి ఏర్పాట్లు చేసుకో. గుండప్ప, ఇవన్నీ తీసుకురా.
మణి, మనం హల్వా తినొచ్చేలాగా ఈ బాబా ఎటు వెళ్ళిపోయాడు?
బాబా ఎక్కడికి వెళ్ళిపోయాడు ఏమో. అక్కడ ఉన్నాడు బాబా. బాబా,
బాబా గారు,
బాబా,
బాబా గారు,
మీరు మీ గురువర్యుల దగ్గరికి తీసుకెళ్లాలనుకున్నారు, కానీ నన్ను ఒంటరిగా వదిలేసి హల్వా కోసం వరుసలో నిలబడిపోయారు.
మీరు ఎందుకంత కోపడుతున్నారు? మీరు కూడా ఈ వేడి వేడి హల్వా తినండి, ఇదిగోండి.
చాలా రుచికరంగా ఉంది.
ప్రణామాలు పెద్దరాణి. ప్రణామాలు.
ప్రణామాలు.
ప్రణామాలు శారదా.
నేను మీకోసం ప్రసాదం ఇవ్వడానికి వచ్చాను. ఆ జగన్మాత కృప వల్ల నా సంసారం నిలబడింది. సుగంధాదేవి తన రాజ్యానికి వెళ్ళిపోయింది.
శారదా, సుగంధాదేవి తన రాజ్యానికి వెళ్ళిపోయింది, కానీ భానుమతిదేవి మళ్ళీ తిరిగొచ్చింది.
అసలు మీరేమంటున్నారు? భానుమతి గారు మళ్ళీ తిరిగి వచ్చారా?
అవును శారదా, ఇప్పుడు మాకు కూడా అనిపిస్తోంది ఆ జగన్నాథ చరణాల దగ్గరికి వెళ్ళడమే మంచిదని.
అలాగే, నాకు సెలవు ఇవ్వండి, నేను బయలుదేరుతాను.
ఎప్పుడైతే ఈ పృథ్వీ ఉద్భవించిందో అప్పుడు ఏ జామైంది? అది పగలా లేక రాత్రా?
శారదా, శారదా, నువ్వు నా తరపున పండిత రామకృష్ణను ఒక ప్రశ్న అడగాలి.
చెప్పండి. అడగండి.
ఈ పృథ్వీ ఉద్భవించినప్పుడు ముందుగా పగలైందా లేక రాత్రా? నాకు పూర్తిగా నమ్మకముంది పండిత రామకృష్ణ ఈ ప్రశ్నకు తప్పక జవాబిస్తాడని.
అలాగే, నేను మీకు తప్పకుండా అడిగి చెప్తాను.
అవును శారదా, నువ్వే చూడు, చిన్న మహారాణి చాలా రోజుల నుంచి మహారాజుకి తన స్వహస్తాలతో వండిన ప్రత్యేకమైన వంటకాలు తినిపించాలనుకుంటుంది. కానీ మహారాజు ఆయనేమో ఈ ప్రశ్నకు జవాబు ఇవ్వనంత వరకు ఈమె తన స్వహస్తాలతో వండిన ప్రత్యేక వంటకాలు ఆరగించమని చెప్పారు.
చూడు, ఈమె ఎంతగా బాధపడిపోతుందో.
మీరేం బాధపడకండి చిన్న మహారాణి, నేను మీకోసం ప్రశ్న ఖచ్చితంగా అడిగి వస్తాను.
లాని తిరుమలాంబకాలు మిలి ప్రశ్నలు సుగంధక్కను అడగాల్సి ఉంటుంది. తన దగ్గర అన్ని రకాల ప్రశ్నలకు జవాబు ఉంటుంది.
ఎత్తుకో.
ఏంటి?
నీ కాళ్ళు ఎత్తుకో, ఇక ఇక్కడి నుంచి వెళ్దాం పదా సుగంధాదేవి పక్షాన మాట్లాడడానికి. మాకు సెలవిప్పించండి, మేము వెళ్తాం.
అలాగే.
ఏంటి?
నన్ను కొంచెం లోపలికి రానివచ్చు కదా, నాకు నా మంచం మీద పడుకుంటేనే నిద్రపడుతుంది.
అలాగే, నేను అడిగిన ప్రశ్నకు జవాబివ్వండి, దాని తర్వాత నేను మిమ్మల్ని లోపలికి ప్రవేశింపచేస్తాను.
సరే అడుగు, ఎలాంటి ప్రశ్న అయినా అడుగు, నేను తప్పకుండా జవాబిచ్చేస్తాను. అడుగు అడుగు.
సరే, ఇప్పుడు చెప్పండి, ఈ పృథ్వీ ఉద్భవించినప్పుడు ఆ సమయంలో పగలా లేక రాత్రా?
మీరు వెళ్ళి పెద్ద మహారాణిని ఏమడగాలంటే, ఈ పృథ్వీ ఉద్భవించినప్పుడు ముందుగా రాత్రైందా లేక పగలైందా అని. చచ్చాను, నా దాడి తిరిగి నా మీదే దాడి చేస్తుంది. శారదా, ఇదేం ప్రశ్న? ఈ ప్రశ్నకు ఎలాంటి జవాబు లేదు.
జవాబుంది, ఖచ్చితంగా ఉంది, కేవలం మీకు తెలియదంతే. ఒక పని చేయండి, లోగిట్లోకి వెళ్ళండి, అక్కడ పడుకుని ఆలోచించండి. మీకు జవాబు దొరికినప్పుడు అప్పుడొచ్చి నాకు చెప్పండి, అప్పుడే నేను మిమ్మల్ని లోపలికి ప్రవేశింపచేస్తాను, సరేనా?